mahabubabad జిల్లా కేంద్రంలోని పోలీస్ క్వార్టర్స్ సమీపంలోనే దోపిడీ దొంగలు లూటి చేసి భారీ మొత్తంలో నగదు, నగలు దోచుకెళ్లిన సంఘటన సంచలనం రేకెత్తిస్తుంది. mahabubabad పట్టణంలో గోపాల్పురం కాలనీ సమీపంలోని పెద్దమ్మ తల్లి దేవాలయంలో రాత్రి గుర్తు తెలియని దుండగులు తాళం పగులగొట్టి హుండీలో నగదు, పలు బంగారు ఆభరణాలు దోచుకెళ్లారని ఆలయ పూజారి తెలిపారు. తగు విచారణ చేసి నిందితులను పట్టుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
రాయితో పగలగొట్టింది.
అట్లా అట్లా
కొత్తదేనా బాబు?
అవతల ఉండే రాయి
దీని నుండి అవతల ఇసిరేసారు సార్, రాయి తోటి కొట్టి.
ఆరాయి.
దాదాపు ఇరవై నుండి ముప్పై కిలోలు ఉంటుంది సార్ అది. ఒక్కరైతే మిగిలిన పొద్దురా నుంచి ఎందుకు ఇక్కడ ఉన్నాయి. తర్వాత స్తంభాలకు గీడ మూలకు ఒకటి ఉంది, గేట్ దగ్గర ఒకటి ఉంది.
ఇప్పుడు ఇంతకంత బిల్డింగ్ కట్టుకున్నారు, కనీసం సీసీ కెమెరా పెట్టుకోవాలి.
మేము కూడా కెమెరా పెడదామని.
ఏమో ఇంకా నగలు గిట్ల ఏం పెట్టలేగా? ఏం పెట్టక నగలు పెట్టకనా?
గోపాలగూడెం గోపాలపురం కాలనీ పెద్దమ్మ తల్లి గుడి అర్చకుగా పనిచేస్తున్నాను. నా పేరు పుష్పగిరి. అయితే నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకు వచ్చాను. గుడి చూసి తీసి చూశాను, బంద్ చేసిపోయాను. పోయినాక మరి పొద్దుగాల వచ్చాను. వచ్చిన తర్వాత పొద్దుగాల రాగానే తాళం పలగొట్టున్నది గుడిది. అయితే దాన్ని లోపలికి చూస్తే ఉండి లేదు. ఉండి లేకపోతే చూసి మన కమిటీ వాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేసినాక గుండి కూడా చూస్తే అటు ఇటు చూస్తే జవానపల్లికి అది నిజాం చెరువుకి వెళ్ళి అక్కడికి గుడి అది ఉండి పడి ఉన్నది, బయట పడేసి ఉన్నది. అయితే ఎనభై నుంచి డెబ్బై నుంచి ఎనభై వేల దానికి ఉంటాయి. మొన్ననే కళ్యాణం జరిగింది. అలా బంగారం వెండి వస్తువులు కూడా ఉండొచ్చు. అయితే దాని గురించి అది ఈ పెద్దమ్మ గుడిలో దొంగలు పడ్డారని అనుకుంటాను. పోలీసులు కంప్లైంట్ కూడా ఇచ్చాం.
అతను యథావిధిగా రోజు ఉదయం ఏడు గంటలకు మా పెద్దమ్మ గుడి దగ్గరికి వచ్చి తల్లికి పూజ చేసి అదేవిధంగా ప్రతి నిత్యం చేసేటువంటి కార్యక్రమాలు చేసుకొని అతను వెళ్ళిపోతుంటాడు. అదే రోజుగా ఇవాళ ఉదయం ఏడు గంటలకు దేవాలయంలో పూజ నిర్వహిస్తానికి వచ్చిండు. రాగానే తలుపుకు ఉన్న తాళం పలగొట్టి కింద ఆ మెట్ల మీద పడేసి లోపట ఉన్న మా యొక్క పెద్దమ్మ తల్లి గుడి గుడిలో ఉన్నటువంటి మా ఉండిని బయటికి తీసుకొచ్చినట్టుగా అయ్యగారు భావించి మాకు ఫోన్ చేయగా మేము హుటాహుటిన గుడి దగ్గరికి చేరుకున్నాము. దాంతోపాటు అది ఎక్కడుందని పర్యవేక్షిస్తే మా అయ్యగారు అంతకుముందే అన్న ఇక్కడ ఉంది అని చూపెడితే ఆ విధంగా ఆ హుండీ ఉన్న స్థలానికి పోయి చూసినాం. అదేవిధంగా మన టౌన్ ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా తెలియపరచడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చేశారు, చూసుకున్నారు. సుమారు ఆ యొక్క ఉండిలో మేము ఈ మధ్యకాలంలో మార్చి పన్నెండో తారీఖున శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం కూడా జరిపించినాం. అదేవిధంగా మాకు ఆ ఉండిలో ఒక వెండి నాణ్యాలు కానీ బంగారు నాణ్యాలు కానీ ఆ తల్లి దగ్గరికి వచ్చినటువంటి భక్తులు సేవా కార్యక్రమంలో పాల్గొని క్యాష్ రూపంగా కూడా సుమారు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల వరకు దాదాపు ఉండవచ్చునని మా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఈ టౌన్ పోలీసు వారికి కూడా విన్నవించుకునేది ఏమనగా, ప్రతి కూడా ఈ గుడి చుట్టూ ఒక రౌండ్ నైట్ పన్నెండు గంటలకో ఒంటి గంటకో సారు వాళ్ళు వస్తారు కాబట్టి కొద్దిగా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శించి పోగలరని మేము వారిని కోరుకుంటున్నాం.